చేశావు కొనుక్కు పడ్డడం లేదా ఏమి నీకే చెయ్యు ఆనకి బయటకు వచ్చింది చూసుకుని వస్తాను నువ్వు పొడుకో కదా వెలుగు వచ్చినాక చూసుకోవచ్చు కదా ఎవరు చూడక ముందే సర్దాల సహనా జాగ్రత్తగా ఉండాలా పొడుకో పో నీ సంగతేంద్ర ఏంటి సార్ ఇదంతా అసలు రా పెద్ద సత్య హరిచంద్రులా మాట్లాడుతున్నావు మేం పవర్ లో ఉన్నా ఆ రామారావు గారిని చూసుకుని ట్రాన్స్ఫర్ పట్టించుకోవడానికి ఆ ప్లేస్ లో ఇన్చార్జ్ తెచ్చుకుంది నువ్వు చెప్పే బుర్ర కథలు కాదు పెండింగ్ లో మా ఎన్ ఫైల్స్ క్లియర్ చేసి మా చేతిలో పెట్టడానికి సార్ మీలాంటి వాళ్ళు ఎవరో కోర్టులో వేసిన కేసుల వల్లనే ఆయన ఇంకా రిలీవ్ అవ్వలేదు అసలు ముందు మీరు రామారావు గారిని వాడు వీడు సార్ నేను ఒప్పుకోను ఊరేసుకోరా అయినా మధ్య నువ్వేంట్రాడు ఆడే తిరుగుతున్నావు అంటే రామారావు గారితో పనిచేస్తే చాలు ఎవ్వడైనా సరే నిజాయితీ మొత్తం పుచ్చుకుంటారనమాట ఇవన్నీ కాదురా ఇప్పుడే ఫైల్స్ క్లియర్ చేయలేదనుకో నిన్ను ఆఫీసుని మొత్తం తగలెట్టి ఊడిచ్చేసి తీసుకెళ్దామని చెప్పి మందే మార్పులతో వచ్చా సరే సార్ ఇదంతా మీద పెట్రోల్ పెట్టు ఇప్పుడు అవుతారా పనులు ఈ ఎడంకన్ను కొట్టుకున్నప్పుడల్లా నేను నేల కదుక్కున్నాను రా ఏదో జరగబోతుంది మీరు ఎవరో ఏ పార్టీయో నాకు అనవసరం ఎవరైనా సరే అధికారంలో ఉన్నాం కదా అని కొండలు తవ్వేస్తాం చెరువులు పూడి చేస్తాం అట్టంగా భూములు కొట్టేస్తాం అని దౌర్జన్యం చేద్దాం అనుకుంటే

కలెక్టర్గా సేవలో ఉండగానే భారత ప్రభుత్వం నిర్మించబోతున్న ఒక అణు విద్యుత్ ఉత్పత్తి కేంద్రానికి అంకురార్పణ జరపడం నాకు చాలా సంతోషంగాను కొంచెం గర్వంగాను ఉంది మన ప్రభుత్వం చేసిన మూడు వేల రెండు వందల ఎకరాల భూసేకరణ ఈ విజయానికి కారణమైతే స్పెషల్ కలెక్టర్ రామారావు గారి చొరవ ఔనత్యం వల్లే ఇది సాధ్యమైంది అన్న సబ హైతో గారు సార్ యాజ్ ఎ టోకెన్ ఆఫ్ అప్రిషియేషన్ టు మిస్టర్ రామారావు తెలి స్టేట్ హిమ్ సార్ వెనక్ గేట్ నుంచి కంపెనీ వాళ్ళు లోపలికి వచ్చినట్టు రైతులకు తెలిసిపోయింది సార్ అందరూ బార్కెట్ దాటి లోపలికి వచ్చేస్తున్నారు

డబ్బులు కట్టి భూములు స్వాధీనం చేసుకున్న తర్వాత ఈ గొడవ విప్లవం చేస్తాను అవును విప్లవమే తున్నే ప్రతి రైతు నిత్య హరిత విప్లవం చేపట్టే నీలాంటి వాళ్ళు రోజు మేము పెట్టిది తిని మా మీద పెత్తనం చెలాయిస్తున్నాం ఏందిరా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు ఆయన ఏదో అయిపోయింది అందులో బయటకు వెళ్ళండి వెళ్ళమండి అక్కడ చూడండి ఇది మనం ఊహించిందనికంటే పెద్ద గందరగోళం అయ్యేలా ఉంది వీళ్ళని మన వాళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నారు వెంటనే అమ్మయ్య గారు చూడరా మరో చేసిన పని లెటర్గా వేస్ట్ అయిపోయేలా ఉంది చేయి దాటిపోకముందే ఈ ప్రాబ్లం సాల్వ్ చేయమని పైనంచిన కాటర్ మీ నెత్తి మీద కట్టున ఒంటి మీద దెబ్బలు ఇంకా చేదాటకపోవడం ఏంటి సార్ మొత్తాన్ని లోపలేచి మరి పని మనం చేసుకోవటమే రహితలా సార్ వీళ్ళు రౌడీలు అయిన దూపేటరా దూపెట్టరా సమస్య ఇంకా పెద్దది చేసేలా ఉన్న వదురు ఈ గొడవ ఇంకా పెద్దది నేషనల్ పిస్కెక్కితే ఈ వెంచర్కి బ్రేక్స్ పడతాయి అందుకే సెంట్రల్ మినిస్టర్ రంగంలోకి దిగి కాంప్రమైజ్ చేయబడు ఈ ప్రాజెక్ట్ మా హైకమాండ్ కి ఇన్ గా షేర్ ఉందయ్యా ఈ రోజు ఆ అగ్రిమెంట్ లోకపోతే పార్టీలో నన్ను పక్కన పెట్టేస్తారు సార్ లాస్ట్ మినిట్ లో ఎంత హంగమా చేసి బ్లాక్ మెయిల్ చేయడానికి వచ్చారు సార్ వీళ్ళు రామారావు మనం కొన్నది ఎకరం ఏడు నుంచి ఎనిమిది వేలకి కానీ ఎంబోయూలో ఎకరాకి నలభై వేలు డిక్లైర్ చేశాం అంటే రూపాయి పెట్టకుండా ఢిల్లీ హైకమాండ్ బినామీలకు ట్వంటీ పర్సెంట్ మన గవర్నమెంట్ కి థర్టీ పర్సెంట్ షేర్ వస్తుంది అందుకే కొంత అఫీషియల్ గా కొంత అన్అఫీషియల్ గా డబ్బిచ్చి రైతులను ఒప్పించి ఇష్యూ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నావు నువ్వు ఇంటికి వెళ్ళు రైతులతో మేం మాట్లాడతాం నువ్వు ఉంటే కోపాలు ఇంకా పెరుగుతాయి నువ్వు వెళ్ళు వెళ్ళు రామారావు ఆ రోజు అర్ధాంతరంగా రామారావుని ఇంటికి పంపించి రైతులందరికీ ఎకరానికి ఇరవై వేలకు పైగా డబ్బు కట్టి ఎంఓయూను ముగించారు కొన్ని రోజుల తర్వాత ఎమ్మెల్యే సత్యనారాయణ గారికి రామారావు మీద అనుమానం వచ్చింది ఎంఓయూలోని కాన్ఫిడెన్షియల్ రేట్స్ రైతులకు చెప్పి వాళ్లను రెచ్చగొట్టి రామారావి తిరుగుబాటు చేయించాడని కేసు పెట్టారు అనుకున్న దానికన్నా ఎక్కువగా రైతులకు చెల్లించిన ఏడు కోట్ల రూపాయల పరిహారంలో రామారావు కమిషన్ తీసుకున్నాడని కూడా కేసు పెట్టారు రామారావు గారు జడ్జ్మెంట్ ప్రొనౌన్స్ చేసే ముందు ఆఖరిగా కోర్టుకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా థ్యాంక్ యూ ఫర్ ఆస్కింగ్ యూర్ ఆనర్ నేను చేసిన తప్పు అయితే నేను చేసిన దానికన్నా పదంతులు ఎక్కువ పెట్టుంటారు వీడు మీ ముందు అదే నేను చేసిన మంచి అయితే చేసిందంతా వాళ్ళ మనసులో పదిలంగా పెట్టుకొని ఉంటారు అంతకంటే చెప్పుకోవడానికి నా దగ్గర ఇంకేం లేదు రోనర్ అభియోగం మోపబడ్డ పదిహేడు కేసులలో మూడు కేసులు క్లిష్టమైనవి కావడం వలన ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీని కోర్టు ఏర్పాటు చేసింది ఈ కేసులకు సంబంధించిన నిజానిజాల్ని నిర్దేశించి ఒక కామన్ ఆర్డర్ కింద తీర్పు ఇవ్వాలని ఈ కోర్టు నిర్ణయించింది అన్ని కేసుల పూర్వపరాలు పరిశీలించి కమిటీ ఇచ్చిన రిపోర్ట్లని పరిగణలోకి తీసుకున్న పిదప సబ్ కలెక్టర్ బి రామారావు గారి మీద మోపబడ్డ ఏ ఒక్క అభియోగం నిరూపణ కాలేదని ఈ కోర్టు తీర్మానించింది ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పదవీ స్వీకారం చేసేటప్పుడు ప్రమాణం చేసే ఓత్ ఆఫ్ ఎలిజియన్స్ ని రామారావు గారు నూటికి నూరు పాళ్లు గుర్తుపెట్టుకుని పాటించినట్లు కనిపిస్తుంది అధికారం అంటే సేవతో కూడిన బాధ్యత అని అర్థం చేసుకుని అతను చేసిన కొన్ని పనులు బియాండ్ డ్యూటీలా ఉన్నా న్యాయపరంగా ఉన్నట్లుగా నమ్ముతూ అతని మీద ఉన్న అన్ని అభియోగాలని కోర్టు కొట్టివేస్తూ తీర్పు ఇస్తుంది కోర్టు నుండి తప్పించుకోగలమేమో కానీ నా నుంచి తప్పించుకోలేవా నిన్ను నేను అంత తోతా అదేంది ఆ నవ్వుకు అర్థమైందిరా మీకు ఎంత జరిగినా మర్చిపోతూనే ఉంటారే అత నవ్వుకి నాలుగు అర్థాలు ఉంటాయి చేసే పనికి పద ఉంటాయి ఒక చానుక్యుణ్ణి ఒక శత్రుణ్ణి కలిసి సమపాళలో ఊహించుకోండి అతనే రామారాం